పాకిస్తాన్ పై మరోసారి మెరుపు దాడి చేసింది ఇండియన్ ఆర్మీ. పాక్లోని 25 పట్టణాలపై 50కి పైగా డ్రోన్లతో దాడి చేస్తోంది భారత్. నిన్న రాత్రి నుంచి ఇవాళ ఉదయం వరకు ఇండియాలోని 15 సిటీలపై దాడులు చేస్తోంది పాక్ ఆర్మీ. దీనికి కౌంటర్ గా భారత దళాలు రివర్స్ అటాక్ ప్రారంభించాయి. ఇప్పటికే పాక్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ను నిర్వీర్యం చేసింది భారత్. పాక్ ప్రయోగించిన మిసైళ్లను సైతం S-400 defence సిస్టంతో గాల్లోనే పేల్చేసింది. డీటెయిల్స్ ఢిల్లీ నుంచి మదర్ అందిస్తారు. మదర్, పాకిస్తాన్ పై భారత్ మరోసారి మెరుపు దాడులు చేస్తున్నట్లు తెలుస్తోంది. మరి అప్డేట్స్ ఏంటి?
operation సిందూర్ కొనసాగుతూనే ఉంది. పాకిస్తాన్ పైన మరొకసారి మెరుపు దాడికి పాల్పడింది భారత్. సుమారు 25 పట్టణాల్లో, పాకిస్తాన్లోని 25 పట్టణాల్లో ప్రస్తుతం భారత్కు సంబంధించిన 50కి పైగా డ్రోన్లు అక్కడ వారిపైన ఆ పట్టణాలపైన దాడి అయితే చేస్తూ ఉన్నాయి. కీలకంగా రావల్పిండి, లాహోర్ సహా ఆ పట్టణాల్లో 25 పట్టణాల్లో ఈ కీలకమైనటువంటి పట్టణాలు కూడా ఉన్నాయి. రావల్పిండిలో అయితే ఒక రేస్ కోర్స్, అలాగే ఒక క్రికెట్ స్టేడియాన్ని కూడా మన డ్రోన్స్ అనేది కూడా ధ్వంసం చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. మొత్తంగా అయితే పాకిస్తాన్కి సంబంధించి ఉగ్రవాద స్థావరాలు, అలాగే ఆర్మీకి సంబంధించినటువంటి మిలిటరీకి సంబంధించినటువంటి స్థావరాలపైనే లక్ష్యంగా చేసుకొని దాడులకైతే భారత డ్రోన్లు వాటిపైన దాడులు అనేది కూడా కొనసాగిస్తున్నాయి. మొత్తంగా ఇవి పాకిస్తాన్ నుంచి వచ్చేటువంటి కవ్వింపు చర్యలకు ప్రతిచర్యగానే వీటిని చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే మొన్న operation సిందూర్ మొన్న రాత్రి మనం చేసిన తర్వాత భారత్కు సంబంధించినటువంటి సైనిక స్థావరాలు వాటన్నిటిని కూడా టార్గెట్ గా చేసుకుని నిన్న రాత్రి సుమారు 15 పట్టణాల్లో 15 స్థానాల్లో ఉన్నటువంటి సైనిక స్థావరాలను టార్గెట్ గా చేసుకుని మిసైల్స్ తోటి, డ్రోన్లతోటి దాడులకు పాకిస్తాన్ యత్నించింది. అయితే మన దేశంలో ఉన్నటువంటి S-400 Sudarshan Chakra defence system, అలాగే UAS ముఖ్యంగా అంటే అన్మాన్డ్ ఎయిర్ క్రాఫ్ట్ సిస్టమ్, ఈ రెండు సిస్టమ్స్ తోటి పాకిస్తాన్ కు సంబంధించిన మిసైల్స్ ని, డ్రోన్స్ ని గాల్లోనే పేల్చివేసింది. వాటికి సంబంధించినటువంటి శకలాలు కూడా చాలా వరకు ఆ పరిసర ప్రాంతాల్లో పడ్డాయి. ముఖ్యంగా 15 ప్రాంతాల్లో అవంతిపుర, శ్రీనగర్, జమ్మూ, పఠాన్కోట్, అమృత్సర్, కపూర్తలా, జలంధర్, లుధియానా, అదంపూర్, బఠిండా, చండీగఢ్, నాల్, పలోడి, ఉత్పాల్, భుజ్ వంటి సైనిక స్థావరాలు ఉన్నటువంటి ప్రాంతాలను పాకిస్తాన్ లక్ష్యంగా చేసుకుంది. అయితే ఎక్కడ కూడా వాటికి సంబంధించిన పాకిస్తాన్కి సంబంధించిన మిసైల్స్ కానీ డ్రోన్స్ కానీ మన సైనిక స్థావరాలపైన దాడులు అనేవి కూడా చేయలేకపోయాయి. మన డిఫెన్స్ సిస్టమ్ వారికి సంబంధించినటువంటి మిసైల్స్ ని, డ్రోన్స్ ని గాల్లోనే పేల్చివేసింది. వాటికి ప్రతిగా భారత్ మొత్తంగా పాకిస్తాన్ సరిహద్దుల వెంబడి డిఫెన్స్ రాడార్స్ ని ఎక్కడెక్కడైతే ఇన్స్టాల్ చేశారో వాటితో పాటు వాటిని ధ్వంసం చేయడంతో పాటు లాహోర్ లో ఉన్నటువంటి ఎయిర్ సిస్టమ్ సంబంధించి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ HQ-9.